హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్. ఈరోజు మాది సండే రోజు. ఏం కూర చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ, టమాటా, రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసిన ఫ్రెండ్స్, చూడండి. రెండు ఏలక లవంగాలు కూడా వేసిన. నేను ఏం కూర చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది వీడియోలు తీయక, ఇంకా కొంచెం బిజీగా ఉండి తీయలే ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, కొంచెం ఆలుగడ్డలు ఫ్రై అయిన దాకా ఇందులో టమాటాలు ఫస్ట్ వేసి ఆలుగడ్డలు వేస్తే ఈ అడుగు అంటది ఫ్రెండ్స్. ఇది ఇట్లా ఫస్టే ఆలుగడ్డలు వేసిరనుకో మొత్తం ఇట్లా అడుగు అంటేస్తుంది. ఫస్ట్ టమాటాలు ఉల్లిపాయలు వేసినాక ఆలుగడ్డలు వేసిన. ఇంకా కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత కారం కూడా వేస్తా ఫ్రెండ్స్. చూడండి, చూసిరా ఫ్రెండ్స్, కొంచెం మగ్గినాక నేను స్పూన్ వేస్తున్నా కారము. కారం కొంచెం మేము ఎక్కువనే తింటాం ఫ్రెండ్స్. ఇక 4 స్పూన్లు అయితే వేసిన నేను. చూసిరా ఫ్రెండ్స్, ఇలా కొంచెం కారం మగ్గినాక కొన్ని వాటర్ వేస్తాను ఫ్రెండ్స్. ఇక చూడండి, కొన్ని వాటర్ పోస్తున్నా. వాటర్ పోసిన తర్వాత ఒక కొంచెం ఉడకాలి ఆలుగడ్డ. చూసిరా ఫ్రెండ్స్, కొంచెం మగ్గినాయి. మగ్గిన తర్వాత నేనైతే ఆలుగడ్డలు ఇవి ఎగ్స్ వేస్తున్నా ఫ్రెండ్స్ ఆలుగడ్డలల్లో. చూడండి, ఎగ్స్ వేసిన. కొంచెం మగ్గాలి. కొంచెం గరం మసాలా లైట్గా, ధనియాల పొడి, గరం మసాలా.
కొంచెం ఉడికిన తర్వాత కొత్తిమీర కరిమాకు వేయాలి. ఇంకొక 10 నిమిషాలు పడుతుంది. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా. ఇంకొక 5 మినిట్స్ ఆపి దించాలండి. చూసిరా ఫ్రెండ్స్? చూసిరా ఫ్రెండ్స్, కంట్రోల్ బియ్యంతోనే నేను బగారన్నం వేసిన. ఇవి కంట్రోల్ బియ్యము. ఈ రేవంత్ అన్న పుణ్యమాని కంట్రోల్ బియ్యం కూడా మంచిగా వస్తున్నాయి, సన్న బియ్యం లాగా. మేమైతే బియ్యం కూడా కొనడం మానేసినాము. ఈ బియ్యమే తింటున్నాం, కంట్రోల్ బియ్యం. చాలా మంచిగా అవుతుంది ఫ్రెండ్స్. ఇక చూడండి, బగారన్నం అయితే బాగా అయింది ఫ్రెండ్స్. ఇక చూడండి, మంచిగా అయింది. కర్రీ అయితే రెడీ అయ్యింది ఫ్రెండ్స్. ఇంకా చూడండి, చూసిరా ఫ్రెండ్స్, మాదైతే రెడీ అయ్యింది. రైస్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక కంట్రోల్ బియ్యం ఇవైతే ఎంత బాగా అయిందో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.